నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి మీ అందరికీ కూడా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలండి. అమ్మవారి ఆశీస్సులతో మీ అందరూ కూడా ఈ నవరాత్రులు చాలా చక్కగా పూజలు చేసుకోవాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది కూడా అడుగుతూ ఉన్నారు, అక్క ఈ దేవీ నవరాత్రుల సమయంలో కనుక మనం అమ్మవారిని వారాహి అమ్మవారిని పూజించవచ్చా అక్క, అలా పూజిస్తే ఫలితం అనేది దక్కుతుందా అని కూడా చాలామందికి సందేహాలు ఉన్నాయండి. అసలు వారాహి అమ్మవారు ఎవరు, మనం ఎలా పూజించాలి, ఎందుకోసం మనం అమ్మవారిని పూజిస్తున్నాము అనే విషయాల్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ అమ్మోరు తల్లి ఆశీస్సులతో, బాబాగారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తున్నారనమాట. ఆయన పేరు సుబ్రహ్మణ్య రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి nine three four seven two nine double three seven five అండి. మీరు ఫోన్ ద్వారానే పరిష్కారాలు అనేవి తెలుసుకోవచ్చు. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ అనేవి కూడా చేయబడుతున్నాయి. అంతేకాకుండా అండి, ఇంతవరకు అక్క మేము ప్రయత్నించాము జరగలేదు అని అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి, మీకే తెలుస్తుంది ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది అక్క అని కూడా మీరందరూ నాకు తెలియజేస్తారు. ఇంకా ఇప్పుడే ఆయన్ని కాంటాక్ట్ చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళదామండి. మనకి ఇప్పుడు దేవీ నవరాత్రులు జరుగుతున్నాయండి. అంటే ఈ రోజు నుంచి మనకి దేవీ నవరాత్రులు కదా, అంటే మూడవ తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు దేవీ నవరాత్రులు ఉన్నాయండి. చాలామంది కూడా అండి, అక్క ఈ దేవీ నవరాత్రుల పూజ అనేది ఎలా చేసుకోవాలి అని కూడా చాలామంది భయపడుతూ, అంటే అంటే ఒక డౌట్ అనేది ఉంటూ ఉంటుంది, అయ్యో అమ్మవారికి ఇలా చేస్తేనే అమ్మవారు స్వీకరిస్తారేమో మన పూజలని అని చెప్పి చాలా జాగ్రత్తగా భయపడుతూ చూసి చూసి చేస్తూ ఉంటారండి. చాలామందికి కూడా అండి కలసాలు పెట్టి పూజ చేసే అలవాటు అనేది ఉంటూ ఉంది. లేదంటే కనుక ఈ తొమ్మిది మంది తొమ్మిది రోజులు కూడా చాలామంది ఇంకా మన ఇంట్లోనే నార్మల్గా రోజు కూడా అమ్మవారికి ఏదైనా సరే మన వల్ల అయిన నైవేద్యాన్ని పెట్టి ఈ నవరాత్రులను కూడా చేసుకుంటూ ఉంటారనమాట. అంతేకాకుండా అండి చాలామంది కొలువు పెడుతూ ఉంటారు. ఇలాగ అందరినీ కూడా పిలిచి పేరెంటాలు పేరెంటాలు చేస్తూ ఉంటారనమాట. అంటే వచ్చిన ముత్తైదువులందరికీ కూడా పసుపు కుంకుమలతో పాటు జాకెట్ ముక్కను కూడా పెట్టి వచ్చిన వాళ్ళకి ఇస్తూ ఉంటారండి. అది మనం దేవీ నవరాత్రుల్లో చేసే ఒక విషయం అండి. ఇంకా చాలామందికి సందేహం ఏంటి అని అంటే ఈ దేవీ నవరాత్రుల్లో వారాహి అమ్మవారిని కూడా పూజించవచ్చా అని. ఖచ్చితంగా పూజించవచ్చండి, ఇందులో ఎలాంటి సందేహము లేదండి. ఎందువల్లనంటే మనకి అమ్మవారి శక్తి రూపాలలో వారాహి అమ్మవారి కూడా ఒక రూపం అన్నమాట. అంటే మనం లక్ష్మీదేవి స్వరూపంగా అమ్మవారిని వారాహి అమ్మవారిని కొలుస్తూ ఉంటామన్నమాట. వారాహి అమ్మవారు అంటే వేరే ఎవరో కాదండి. ఈ మనకి ఎలా అయితే ఈ దేవీ నవరాత్రులు జరుగుతున్నాయో ఆ నవరాత్రుల సమయంలో కూడా అమ్మవారిని వారాహి అమ్మవారిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ మనం పూజ చేస్తూ ఉంటాం. అసలు వారాహి అమ్మవారు ఎవరు అనంటే వరాహస్వామి అర్ధాంగియే వారాహి అమ్మవారండి. ఇంకా శివుడు నుంచి శివాని, విష్ణువు నుంచి వైష్ణవి, బ్రహ్మ నుంచి బ్రాహ్మణి, ఎలా అయితే ఉద్భవించారో అలాగే వారాహి అమ్మవారిని వరాహస్వామి నుంచి వారాహి అమ్మవారు ఉద్భవించారండి. నిజంగా రక్షబీజుడు అని అనే రాక్షసుణ్ణి సంహరించడం కోసం దుర్గాదేవి తన దేహం నుంచి మాతృకలని అంటే సప్త మాతృకలని అమ్మవారు తన దేహం నుంచి ఉద్భవించేలా చేశారండి. అలాంటి సప్త మాతృకలలో వారాహి అమ్మవారు ఐదవ స్థానంలో ఉన్నారండి. అందువల్ల నిజంగా అండి వారాహి అమ్మవారిని పూజించకూడదు అనే డౌట్ అనేది ఎవరికీ రావాల్సిన అవసరం అనేది లేదండి. అమ్మవారితోటే సమ సమానమండి. అంటే లక్ష్మీదేవి అమ్మవారితోటే ఆవిడ స్వరూపమే వారాహి అమ్మవారండి. అందువల్ల ఇలాంటి వారాహి దుర్గా నవరాత్రుల సమయంలో కూడా మనం అమ్మవారికి పూజలు చేసుకోవచ్చు. పూజలంటే పెద్దగా అమ్మవారికి విశేషంగా చేయాలనో లేదంటే గనక చాలా పవిత్రంగా అయ్యో భయపడుతూ రోజు తలంటి స్నానం చేసుకుంటూ మనం రకరకాల నైవేద్యాలు పెట్టుకుంటూ చాలా నిష్టగా అమ్మవారిని పూజించుకోవాలేమో అని చెప్పి భయపడుతూ ఉంటామండి. అలా అంతా ఏమీ కాదు. మీరు దేవీ నవరాత్రుల సమయంలో మామూలుగా మీరు ఎలా అయితే ఒక దీపారాధన వెలిగిస్తూ ఉన్నారో అలాగే అమ్మవారిని తలుచుకొని, అంటే వారాహి అమ్మవారికి విడిగా మీరు పూజ చేయాలని అనుకున్న వాళ్ళు ఒక ఒకే ఒక ప్రమిదతో దీపాన్ని వెలిగించి, చాలామంది కూడా ఇప్పటికి కూడా డౌట్ అండి, అక్క మా ఇంట్లో దీప అమ్మవారి ఫోటోన లేదు, విగ్రహం లేదు, ఎలా దీపాన్ని వెలిగించాలి, అమ్మవారికి ఎలా పూజ చేయాలి అని. అలాంటి అవసరం అనేదే లేదు మనకి. అంటే ఫోటో లేకపోయినా పర్వాలేదు, విగ్రహం లేకపోయినా పర్వాలేదని మనకి పురాణాల్లోనే చెప్పబడుతుందండి. ఒక్క దీపం వెలుగులోనే, అంటే ఏదైతే ప్రమిదతో మనం నెయ్యి దీపారాధన చేస్తామో ఆ దీపారాధనలో అమ్మవారు ఉద్భవిస్తారు అనేది కనిపిస్తారు. ఆవిడ విశ్వరూపం అనేది ఆ దీపంలో కనిపించిందండి ఎంతోమంది భక్తులకి. అందువల్ల అలాంటి ఒక దీపాన్ని వెలిగించి అందులో మనం చూసుకోవచ్చు అమ్మవారిని. మనసులో అనుకుంటే చాలండి, ప్రేమతో అమ్మవారిని పిలిస్తే చాలు పలుకుతారనమాట. చాలామంది అక్క ఈ నవరాత్రులు అమ్మవారిని పూజిస్తే అసలు ఫలితం అనేది దక్కుతుందా మనకి, అసలు పూజించవచ్చా లేదా, ఉగ్రదేవత కదా, అమ్మవారి వల్ల మనకి ఏదైనా కష్టం జరుగుతుందా అని భయపడుతూ ఉన్నారండి. అస్సలు మనం అమ్మవారి గురించి అమ్మవారిని పూజించడానికి భయపడాల్సిన అవసరమే లేదండి. అందువల్ల అసలు మనం అమ్మవారిని ఎందుకు పూజించాలి అని అంటే ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం బయటపడడం కానీ, లేదంటే మనకి శత్రువులు ఎవరైనా ఉంటే కనుక అలాంటి శత్రువులు అసలు వేరుతో సహా మనకి శత్రువులు అనే వాళ్ళే లేకుండా అమ్మవారు వాళ్ళని ధ్వంసం చేస్తారండి. అందువల్ల మనం అమ్మవారిని పూజిస్తూ ఉంటాం, వారాహి అమ్మవారిని. అందువల్ల చక్కగా మీరు ఈ పూజల సమయంలో, దేవీ నవరాత్రుల పూజల సమయంలో మీరు తొమ్మిది రోజులు కూడా, చాలామంది తొమ్మిది రోజులు ఇంట్లో దీపారాధన చేయాలాక ఒకరోజు మిస్ అయితే కనుక ఏం చేయాలి, మేము తొమ్మిది రోజులు చేయలేకపోతున్నాము అని భయపడుతూ ఉన్నారండి. అలా భయపడాల్సిన అవసరం లేదు. మీరు వరుసగా మూడు రోజులు అమ్మవారిని తలుచుకుని ఆ తర్వాత ఏమైనా ఆటంకాలు వచ్చాయి అక్క, పీరియడ్స్ వచ్చేసాయి, మధ్యలో మూడు రోజులు దీపారాధన చేశాను, ఏమైనా అవుతుందా అని భయపడుతున్నారండి. అలా ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు అందుకు తగిన ఫలితం అనేది ఆ మూడు రోజులు చేసిన పుణ్యం అనేది నిజంగా మీకు ఖచ్చితంగా దక్కుతుందండి. ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. మధ్యలో ఆటంకాలు రావటం అనేది అమ్మవారికి కూడా లేడీస్ ప్రాబ్లం అనేది తెలుసు కాబట్టి ఆవిడ మనల్ని ఏమీ శిక్షించరండి. మీరు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. దేవు మనకి వారాహి అమ్మవారు కానీ దుర్గా అమ్మవారు కానీ, కనకదుర్గ అమ్మవారు కానీ, లలిత అమ్మవారు కానీ అందరూ ఒకటేనండి. అందువల్ల మీరు ఎవరినైనా సరే మనసులో అనుకొని ఈ నవరాత్రులు మీరు కంటిన్యూ చేయొచ్చు అనమాట. ఇంకా వారాహి అమ్మవారిని తలుచుకొని మీరు పూజలు చేయాలి అని అనుకున్న వాళ్ళు ఈ నవరాత్రుల సమయంలో తొమ్మిది రోజులు కూడా గాయత్రి మంత్రం ఉందండి. వారాహి అమ్మవారి గాయత్రి మంత్రం ఉంది. ఈ మంత్రాన్ని రోజు కూడా మీరు ఒక మూడు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ అనుకుంటే కనుక చాలా వరకు కూడా శక్తివంతమైన గాయత్రి మంత్రం అండి. ఇది మీకు వారాహి గాయత్రి మంత్రం అని మీరు స్క్రీన్లో సరిగ్గా తెలియకపోతే కనుక గూగుల్లో మీరు కొట్టినా కూడా, సెర్చ్ చేసినా కూడా మీకు చక్కగా వస్తుందండి. ఆ గాయత్రి మంత్రాన్ని, వారాహి అమ్మవారి గాయత్రి మంత్రం కనీసం ఒక్కసారైనా సరే, రోజుకు ఒక్కసారైనా సరే మీరు పఠించండి. నిజంగా పూజలు చేసినంత ఫలితం అనేది దక్కుతుందండి. పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. మీ వల్ల ఏమైతే నైవేద్యం అనేది మీరు పెట్టడానికి కుదురుతుందో ఒక నెయ్యితో దీపారాధన వెలిగించి చక్కగా ఒక పట్టిక బెల్లం అండి, పట్టిక బెల్లం కానీ మామూలు బెల్లం కానీ అమ్మవారికి, వారాహి అమ్మవారికి మనం నైవేద్యంగా పెడుతూ ఉంటాం. లేదా మీరు మామూలుగా వచ్చేసి ఈ పూజ గదిలో మీరు కామాక్షి అమ్మవారి దీపం పెట్టినా, దేవీ నవరాత్రులు మీరు కలసం పెట్టి పూజ చేస్తూ ఉన్నా కూడా అమ్మవారి కోసం ఒక చిన్న ఒక బెల్లం ముక్కను పెట్టండి. అక్కడ అమ్మవారు వచ్చి నిలబడతారండి. మీరు దీపారాధన పర్టికులర్గా చూడగలిగితే ఆ దీపంలోనే వారాహి అమ్మవారి ఫేస్ కనిపిస్తుంది. కామాక్షి అమ్మవారి దీపం వెలిగించినా కూడా ఆ దీపంలో కూడా అమ్మవారు కనిపిస్తారండి. అంత శక్తివంతమైన అమ్మవారు. అందువల్ల మీరు మనస్ఫూర్తిగా అమ్మని అమ్మా అని పిలవండి, మీ కష్టాన్ని తెలియచేయండి. ఈ తొమ్మిది రోజులు కూడా మీరు అమ్మని తలుచుకుంటూ ఉండండి. మీ వల్ల అయిన బీజాక్షరాలు కానీ మనం ఎన్నో రకాల మంత్రాలు తెలియజేశాం. వజ్రఘోషం అనే మంత్రం అనుకున్నా సరే, లేదంటే ఈ గాయత్రి మంత్రాన్ని పఠించినా సరే మీకు చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అండి. నవరాత్రుల తర్వాత మీ జీవితంలో ఎన్నో రకాల మార్పులు రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఒక్కసారి మీరు ఇలా ఫాలో అయ్యి చూడండి, మీకు మంచి జరిగే మంచి అనేది మీరు మాటల్లో చెప్పలేరనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో ఊళ్ళో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.